కాదు, నిత్యావసర సరుకులనే కాదు, వెహికల్స్ కానీ ఏది లేదని చెప్తున్నారు.
రండ్రా మీరు.
ముందస్తుగా
ఎంఆర్ మనం మాట్లాడిన దానికంటే మేడం మాట్లాడితే బాగుంటది కదా.
చిన్న తీసుకున్నారా
అంటే ఇక్కడ శబరి త్వరగా, ఎందుకంటే ఈ నైట్ వీళ్ళు ఈ విలేజ్ ఖాళీ చేస్తారు కాబట్టి అన్ని ఎక్కడైతే ఉంటున్నారో ఎక్కడో పైన గుట్ట దగ్గర ఉంటారట, అక్కడ కూడా సరిగ్గా అందట్లేదంట. లాస్ట్ ఇయర్ అయితే అసలు ఏమీ అందలేదంట.
ఫారెస్ట్ వాళ్ళు కూడా ఇబ్బంది పెడుతున్నారు మేడం, వేసుకుంటే ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది బాగా పెడతారు మేడం.
ఇది చెప్పాం కదా, 4 వెహికల్స్ అయితే 4 ఎట్టండి, అక్కడ రెండు ఇక్కడ రెండు ఎట్టండి.
డబ్బులు ఇచ్చిపోద్దు ఏమా ఇస్తాము.
ఆ వెహికల్స్ అంతా ఫ్రీగా తీసుకెళ్తారు, మీరేమో 5 పైసలు కూడా ఇవ్వకండి. ఓకే.
సరేమ్మా.
అంటే ఇక్కడ ఏంటమ్మా, ఇక్కడ ఏం జరుగుతుంది మండలంలో మనం ఉన్న వాళ్ళందరికీ ఒకేసారి టార్పన్లు ఇవ్వలేం కదా. ఫస్ట్ ప్రయారిటీ కింద ఎవరైతే మునుగుతున్నాయో ఆ మునిగే వాళ్ళకి మాత్రం అది గడ్డిలు కావచ్చు, పెంకులు ఎవరికైనా వాళ్ళకి ఇస్తే కొంచెం తక్కువ మంది మనకి ఇచ్చిన వాళ్ళు మిగతా వాళ్ళకి అంటే సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్ ఇచ్చుకోవచ్చు. మనకి 3500 మీతో ఎంఆర్ఓ గారు మాట్లాడినప్పుడు 3500 పెట్టారు ఇండెంట్. ఆ 3500 మనకు సరిపోవు. కానీ ఫస్ట్ ప్రయారిటీలో ఎవరైతే ఊళ్ళు మునుగుతున్నాయో, ఈ ఊరు ఒకటి ఇట్లా 4-5 ఊళ్ళు ఉంటాయి మునిగి, వాళ్ళకి ఫస్ట్ ఇచ్చుకుంటే మనం మిగతా వాళ్ళకి ఇచ్చిన తర్వాత సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్ ఇచ్చుకోవచ్చు. అదొకటి మాత్రం మీరు ఆ సెక్రటరీకి ఎంఆర్ఓకి చెప్పండి.
రంపచోడవరం నియోజకవర్గం ఎమ్మెల్యే శిరీష గారు నిన్న ముంపు మండలాల పర్యటనలో భాగంగా విఆర్పురం, కూనవరం, చింతూరు, ఎటపాక పర్యటనలో భాగంగా నిన్న కూనవరం మండలంలో కొండ్రసిపేట పంచాయతీకి వరద పర్యటనకి వచ్చారు. అందులో భాగంగానే ఈ శబరికొత్తగూడెం గ్రామానికి వచ్చారు. వచ్చి ఆ యొక్క ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజలు ఏవైతే కొన్ని సమస్యలు అడిగారు ఆ సమస్య నిత్యావసర సరుకులు కానీ, లేకపోతే బరకాలు కానీ, ఈ రవాణా సదుపాయాలు అవన్నీ కూడా ఏర్పాటు చేస్తానన్నారు. ఆ రవాణా సౌకర్యాలు ఏవైతే ప్రజలు అడిగారో ఆ మాట ప్రకారంగా నా సొంతగా ఎమ్మెల్యే గారి సొంత ఖర్చులతోనైనా వాహనాలు ఏర్పాటు చేస్తానన్నారు. ఆ మాట ప్రకారంగానే ఈరోజు మేము వెహికల్ ఏర్పాటు చేయడం జరిగింది. మాకు వెహికల్ ఏర్పాటు చేసినందుకు ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఇంకా ఎమర్జెన్సీ ఏమైనా ఉంటే మిగతా అధికారులకు కానీ లేకపోతే మా దృష్టికి తెలియపరచగలరు అనేసి తెలియజేశారు. ధన్యవాదాలు.